శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి లూకా సువార్త మొదటి అధ్యాయము 37వ వచనం, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్. దేవుడు ఇచ్చే మాట అది ఏ మాట అయినను అది నిరర్థకము కాదు. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు అయి ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా దేవుని మాట పైన నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి, ఆ మాట రూఢిపరిచే దేవుడు అని నమ్మిన యెడల ఆయన మేలు చేసే దేవుడై ఉన్నాడు. ఈ వాక్యంలో మనం గమనించినట్లయితే దేవుడు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, దేవుడు మాట ఇచ్చి తప్పే దేవుడు కానే కాదు. కాబట్టి ఆయన మాట పైన నమ్మకం కలిగి నివసించాలి. నీవు నేడు మీరు ఆయన మాట అంగీకరించిన యెడల ఎంత మేలు అని వాక్యం సెలవిస్తుంది. కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. కాబట్టి దైవ ఆశీర్వాదం పొందుకొని దేవుని మాటకు లోబడుతూ సంఘములో సమాజంలో వర్ధిల్లినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడై ఉండి నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయంలో నీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా ఈ సమయం మాతో ఉంచినారు. దేవా, అందరి బట్టి కృతజ్ఞతలు. వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులను, సేవకులను, విశ్వాసులను, సంఘములను బట్టి వందనాలు. ప్రతి కుటుంబంలో మీరు మాట ఇచ్చి నెరవేర్చే దేవుడవై ఉన్నందుకే మహిమ చెల్లించుకుంటూ ఆశీర్వదించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైండి దీవించును గాక. ఆమేన్.